పిల్లలు ఫుడ్ సరిగ్గా తినట్లేదా? 2-3 రోజుల నుంచి ఫుడ్ తినకపోయినా వాళ్ళు యాక్టివ్గానే ఉంటున్నారు, ఫస్ట్ నుంచి కూడా ఇంతే ఉంటున్నారు, పిల్లలు అస్సలు తినట్లేదు అంటే దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. Hi, I'm doctor Sushmita, consultant pediatrician from Guntur. మీ పిల్లలు ఫుడ్ అసలు తినట్లేదా? యూజువల్గా ఏంటంటే రీజన్స్, ఫస్ట్ ఇయర్ ఆఫ్ లైఫ్లో వాళ్ళు తిన్నంతగా తర్వాత తినరు. వాళ్ళ గ్రోత్ స్పర్ట్ ఫస్ట్ ఇయర్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఆ 1 ఇయర్ దాటిన దగ్గర నుంచి గ్రోత్ అనేది స్లోగా ఉంటుంది. సో వాళ్ళకి ఎపటైట్ అనేది తక్కువ ఉంటుంది, అంటే ఆకలి వేయడం అనేది తక్కువగా ఉంటుంది. దానికి తోడు వాళ్ళకి రకరకాల డిస్ట్రాక్షన్స్, ఇది ఆడుకోవాలి, అక్కడికి వెళ్ళి ఆడుకోవాలి, ఈ కింద పడేయాలి అనే డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఆ డిస్ట్రాక్షన్స్ వల్ల కూడా తినరు. మీరు పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు పర్టికులర్గా ఒక ప్లేస్ అనేది సెట్ చేసి రొటీన్, అక్కడ ఏ డిస్ట్రాక్షన్స్ ఉండకుండా వాళ్ళని ఫుడ్ దగ్గర కూర్చోబెట్టాలి. అండ్ ఇంకొక రీజన్ ఏమై ఉంటుంది అంటే రీసెంట్గా ఇల్నెస్, అంటే వైరల్ ఫీవర్ కానివ్వండి, కోల్డ్ కాఫ్ కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా కంప్లైంట్స్ ఉండుంటే దానివల్ల కూడా ఫుడ్ అనేది తగ్గుతుంది ఇంటేక్. ఒక్కోసారి వైరల్ ఫీవర్ మీద వాళ్ళు ఒక 2-3 వీక్స్ కూడా ఎపటైట్ లోగా ఉండొచ్చు, తర్వాత ఇంప్రూవ్ అవ్వచ్చు. మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే వీళ్ళు డిస్ట్రాక్షన్స్కే గురయ్యి వాళ్ళు ఫుడ్ సరిగ్గా తీసుకోరు. చాక్లెట్స్, చిప్స్ ప్యాకెట్స్ ఇలాంటివి కూడా పిల్లలు ఇస్తూ ఉంటారు, ఇది తినట్లేదు అదన్నా తింటారు అని. అవి తింటే అసలు ఉన్న ఆకలి కూడా పోతుందండి. ఆ చిన్న చాక్లెట్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి, ఎంత షుగర్ ఉంటుంది, ఆ షుగర్ స్పైక్ ఒక్కసారిగా రిలీజ్ అవుతుంది, వాళ్ళు హైపర్ యాక్టివ్ అయిపోతారు. సో చాక్లెట్స్ అనేవి అవాయిడ్ చేయండి. అండ్ తినకపోయినా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, ఆడుకుంటున్నారు, యూరిన్కి బాగానే వెళ్తున్నారు అని ఉంటే కనుక మీరు అస్సలు కంగారు పడక్కర్లేదు. ఒకవేళ డల్గా ఉంటున్నారు, వేరే ఇబ్బంది అనిపిస్తుందంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. వేరే వేరే రీజన్స్ కూడా ఉంటాయి వాళ్ళు తినట్లేదు అంటే, అది మెడికల్ కండిషన్స్, అవి చాలా రేర్. అంటే లివర్కి సంబంధించిన ఇబ్బంది కానీ అలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు తినకపోవచ్చు, ఇది rare condition. But most of the kids, 95% of the kids వాళ్ళు ఆటల మీద, వాళ్ళు మల్టిపుల్ డిస్ట్రాక్షన్స్ మీదే ఫుడ్ తీసుకోరు. అంటే వాళ్ళు కొత్త కొత్త ఐటమ్స్ ట్రై చేయడానికి కూడా ఇష్టపడరు. కొంతమంది చేసే తప్పు ఏంటంటే పాలు ఒక్కటేగా వాళ్ళు తాగేది, అదన్నా తాగని, అన్నం తినట్లేదని పాలు ఎక్కువ తాపిచ్చేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు ఈ విషయం చెప్పాను, పాలు మీరు ఎక్కువ ఇస్తే కనుక వాళ్ళకి ఐరన్ అబ్జార్ప్షన్ ఉండదు. ఐరన్ అబ్జార్ప్షన్ లేదు అంటే వాళ్ళకి ఆకలి అనేది వేయదు. సో ఈ పాలు ఎక్కువ లిమిటెడ్ క్వాంటిటీలో ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ వాళ్ళు యాక్టివ్గా ఉంటే మీరు కంగారు పడద్దు, పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళే శుభ్రంగా తింటారు, మీరు వద్దన్నా కూడా తింటారు. సో కంగారు పడకండి. కాబట్టి జనరల్గా జరిగేది ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర కానివ్వండి, మదర్ పేరెంట్స్ కానివ్వండి, జోక్గా పిల్లలు కాఫీ, టీ ఇలాంటివి అడుగుతున్నారు తాగుతుంటే అంటే ఒక స్పూను, 2 స్పూన్స్ రోజు కొంచెం కొంచెంగా అలవాటు చేస్తారు. ఇది కూడా చాలా తప్పండి. దాంట్లో ఉండే కెమికల్స్ కానివ్వండి ఆకలిని సప్రెస్ చేస్తాయి. ఇప్పుడు పెద్దోళ్ళైనా టీ తాగారు, టీ తాగినా చాలాసేపటి వరకు వాళ్ళకి ఆకలి వేయదు. అట్లానే పిల్లలు కూడా. అండ్ వాళ్ళకి ఐరన్, కాల్షియం అబ్జార్ప్షన్ జరగకుండా చూస్తుంది. సో ఈ టీ, కాఫీ లాంటివి మీ పిల్లలకి అలవాటు ఉంటే మాన్పించేసేయండి. మీరు అట్లా కొంచెం కొంచెంగా ఇవ్వటం కూడా మంచిది కాదు. 10 ఇయర్స్లో పిల్లలకి గ్రోత్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ గ్రోత్ అప్పుడు ఇలాంటివి ఇస్తూ ఉంటే వాళ్ళ గ్రోత్ సరిగ్గా రాదు.